కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా, మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా, మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. సుఖమన్నది ఎరుగని కష్టజీవివే అవ్వా, పసి వయసులోనే నీకు పెళ్లి చేస్తిరే. కొంగ సాయిలును నువ్వు మనవాడి అవ్వా, కొత్త కాపురంలో అడుగే పెడితీవే. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా, మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. ఆడిపాడే వయసులోనే అమ్మవైతివే అవ్వా, ఆరుగురు సంతానాన్ని పెంచి పెద్ద చేస్తివే. గండాలెన్నో నువ్వు దాటుకొస్తివే అవ్వా, గుండె నిబ్బరంతో బతుకు నెగ్గుకొస్తివే. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా, మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. గుక్కెడు గంజికే కరువైన బతుకులే అవ్వా, ఎండు కడుపుతోటి నువ్వు పండుకుంటివే. కడుపుల్లో పేగుళ్ళు మొత్తుకోగా నువ్వు అవ్వా అర్ధరాత్రిలోనే నిద్రలేస్తివే. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా, మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. నువ్వు పడ్డ కష్టాలు నీ పిల్లలకి వద్దని మంచి సంబంధమే చూసి పెళ్లి చేసినావే. అవని అంత ఓర్పుతో అనురాగం పంచుతూ అవ్వా ఆటుపోట్లనెన్నో దాటుకొచ్చినావే. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా, మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. ఎన్ని మైళ్ళ దూరమైన నడిచే పోతివే అవ్వా, ఎర్రటెండలో నువ్వు సొమ్మసిల్తీవే. కన్న బిడ్డల చూసినంత తేరుకుంటివే అవ్వా, గుండె నిండా ప్రేమతోటి హత్తుకుంటివే. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా, మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. పండుగొస్తుందని నీ బిడ్డల తోలుకొస్తివే అవ్వా పండు ముక్కను సైతం సరిగా పంచి పెడితివే. నీ బిడ్డల కష్టాలు తెలుసుకుంటివే అవ్వా గుట్టుగా సంసారం చేయమంటివే అవ్వా గుండె ధైర్యమే నింపి సాగనంపితివే. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. కష్టాలు కలకాలం నువ్వు పడ్డాగాని కంటికి రెప్పోలేని పిల్లల కాచావే. కళ్ళ ముందు కదిలేటి దైవమే నీవై ఆదర్శపు బాటనే మాకు చూపావే. కళ్ళ ముందు కదిలేటి దైవమే నీవై ఆదర్శపు బాటనే మాకు చూపావే. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. కమ్మనైన నీ ప్రేమను ఓ కొంగ లచ్చవ్వా మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా. మరువలేమే మేమెన్నడు ఓ బంగారు లచ్చవ్వా.